నమస్తే, welcome to iDream inside politics with Kavitha. hydra ని ఏర్పాటు చేసిన తర్వాత రోజులు గడిచిపోతున్నాయి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్వర్క్ కూడా మారిపోతోందా? hydra ని కాస్త డైల్యూట్ చేస్తున్నారా, లేకుంటే పక్కాగా పకడ్బందీగా అమలయ్యేలా ఏర్పాట్లు జరుగుతున్నాయా? hydra కి సంబంధించి ఇప్పటికీ ఇంకా ఎందుకు క్లారిటీ రాలేదు, కన్ఫ్యూజన్స్ ఎందుకు కొనసాగుతున్నాయి? మనతో పాటుగా ఉన్నారు political analyst professor Ghanta Chakrapani గారు. చక్రపాణి గారు, గతంలో మనం hydra గురించి మాట్లాడుకున్నాం, ఎందుకు అవసరం అనేది మాట్లాడుకున్నాం, hydra వస్తే వచ్చేటువంటి మార్పులు ఎలా ఉంటాయి, చిత్తశుద్ధి ఉంటే అనేది మాట్లాడుకున్నప్పుడు, రోజులు గడిచిపోతున్నప్పుడు hydra కి సంబంధించి రూల్స్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్వర్క్ చేసుకున్నాము, ఇవన్నీ చెప్తున్నప్పుడు క్లారిటీ ఏమైనా మిస్ అవుతుందా, కన్ఫ్యూజన్ ఇంకా ఉందా, ఏమనిపించింది ఇప్పటికీ?
అంటే ఎప్పుడైనా సరే మనం ఒక పెద్ద హైప్ క్రియేట్ చేసి ఆ హైప్ ప్రకారం పోకపోతే ఖచ్చితంగా క్లారిటీ మిస్ అవుతుంది. అందుకే సివిల్ సర్వీసెస్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా మేము డ్యూటీ బాండెడ్గా ఉంటాం తప్ప మేము జనాల్లోకి వచ్చి రాజకీయ నాయకుల్లాగా హామీలు ఇవ్వలేము అనేది ఒక ఎథికల్ ప్రిన్సిపల్ లాగా పెట్టుకుంటారు. చాలామందిని చూసాం, ఐఏఎస్ ఆఫీసర్ శంకరన్ గారి నుంచి మొదలుపెట్టి అట్లాగే ఐపీఎస్ ఆఫీసర్లను కూడా చాలామంది చూసాం. మనము మొన్నటి ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుకున్నాం, ఈ హడావిడి ఎక్కువ చేస్తున్నారు వీళ్ళు. చివరికి ఎందుకు ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ వాళ్ళే సర్వస్వం అన్నట్టుగా చెప్పరు, మేము కేవలం ప్రభుత్వ నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేస్తామనే హంబుల్నెస్తో ఎందుకుంటారనంటే, ప్రభుత్వ అధిపతులు లేదా పొలిటీషియన్స్ ఎప్పుడు ఏ టైంలో ఎటువైపు మల్లుతారో తెలియదు. ఎందుకంటే ఇది ఒక చట్టం కాదు, చట్టరూపంలో వచ్చిన వ్యవస్థ కాదు. చట్టరూపంలో వ్యవస్థ వస్తే లేదా రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ అయితే దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఇట్లనే పోవాలి, ఇట్లనే చేయాలి, ఇట్లనే అంటే ప్రతి ఇంటికి నెల రోజులు నోటీస్ ఇవ్వాలి అని చట్టంలో ఉందనుకోండి, ఖచ్చితంగా నెల రోజుల నోటీస్ ఇస్తారు. నిన్న సున్నం కుంట దగ్గర పోయి పేదవాళ్ళను రోడ్డు మీదకి పడేస్తే వాళ్ళు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి రాదు. దుర్గం చెరువులో ఉన్నటువంటి వాళ్ళకేమో నెల రోజుల నోటీస్ ఇచ్చి సున్నం కుంటలో ఉన్న వాళ్ళకి నోటీస్ ఇవ్వకపోవడాన్ని ఎట్లా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది? అంటే పెద్దవాళ్ళకు ఒక రూలు, పేదవాళ్ళకు ఒక రూలు. నిన్న ఎక్కడో ఆ కూకట్పల్లి ఆ ఏరియాలో నేరుగా hydra వెళ్ళి ఒక 4 అంతస్తులు 5 అంతస్తుల భవనాన్ని 5 నిమిషాలలో కూలగొట్టేసి వాళ్ళ బాధితులు మాట్లాడుకుంటూ మాకు ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు, మాకు కనీసం చెప్పలేదు, అది కూడా చాలా ఆశ్చర్యకరంగా కోర్టుకు పోకుండా ఉండడానికి వీలుగా శనివారము ఆదివారము మాత్రమే hydra పనిచేస్తుంది,
వీకెండ్స్లో మాత్రమే వస్తుంది అని.
వీకెండ్లో మాత్రమే వస్తున్నది. ఇది నిజంగా కూడా మంచిది కాదు. నేను మళ్ళీ అడుగుతున్నా, ఇదొక సెట్ అనుకోండి. అంటే మనము పదే పదే బయట నేను కూడా ఒక కాన్స్టిట్యూషన్ పొజిషన్లో 6 సంవత్సరాలు పనిచేశాను. ఎన్నడూ నేను ఏ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వలేదు. ఎందుకంటే ఒక సెట్ ఆఫ్ లా ఉంటుంది, రూల్స్ ఉంటాయి, దాని ప్రకారం పనిచేస్తాం. దానికి మనం ప్రచారం కోసం ప్రతి ఛానల్కి పోయి ప్రతి ఛానల్లో అంతు చూస్తాం, తేల్చేస్తాం, కూల్చేస్తాం అని అక్కర్లేదు. మేము డ్యూటీ చేస్తాం. ఈ డ్యూటీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ యాక్ట్లో ఏవైతే ఈ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఉంటుందో అది చేస్తాం. ఇంతకుముందు ఈ 40 ఏళ్లలో ఏ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ కూడా ఇట్లా టీవీలలోకి వచ్చేసి అడలెత్తిస్తాం, గడగడలాడిస్తామని చెప్పలేదు కదా. ఏ ఇద్దరు కూడా పోయి స్పాట్ చేసి మార్క్ చేసి సాయంత్రం బుల్డోజర్లను పంపి కూలగొట్టే ప్రయత్నం చేయలేదు కదా. ఇది మోసం వస్తుంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు రావడానికి ఇది కారణమవుతుందని నేను అనుకున్నాను. అంటే ఇది ఒక్కటే కాదండి, నాకు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. వీళ్ళు కొంతమంది ఆఫీసర్లు ఎందుకు ఆఫీసర్లు అయినారు? ఒక కేసు జరుగుతుంది, దాని మీద ఒక యూట్యూబ్ ఛానల్లో కూర్చొని మాట్లాడతారు. ఆ కేసుకు సంబంధించిన పూర్వపర అది నీ వర్షన్ మాత్రమే, సత్యం ఉండదు ప్రపంచంలో ఏది. కోర్టు ముందుకు పోయినా ఇంకో చోటికి పోయినా ఇది పరమసత్యం అనేది ఉండదు కదా. చూసేదాన్ని బట్టి, చెప్పేదాన్ని బట్టి, నమ్మేదాన్ని బట్టి, వాదించేదాన్ని బట్టి ఉంటుంది. ఎందుకు ఇంత మిడిసిపడుతున్నారు మరి వీళ్ళందరూ? ఎవరికి ఉండే సత్యం వాళ్ళకు ఉంటుంది. వీళ్ళు అందులో కూర్చొని ఫలానా ఆయన ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు, ఫలానా ఆయన నక్సలైట్ ఇట్లా చంపేసినారు, ఫలానా ఆయన అట్లా చేసినారు, అసలు నేను ఇట్లా, ఇవన్నీ చట్టవిరుద్ధం. అట్లాగే hydra 3 రూపాలు సంతరించుకుంది, మార్చుకుంది ఇప్పటికీ. ఒకటేమో అసలు తిరుగులేదు, ఎదురులేదు, నేనే సర్వస్వం, వచ్చేసి ఎక్కడ ఎవడు కట్టినా చెరువులను ఆక్రమించినా ఈ 50 ఏళ్ళ మొత్తాన్ని కూలగొడతామని అన్నారు. దాన్ని అడ్డం పెట్టి అసలు ఈ ఆక్రమణ అనేది మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం, ఒక 10 ఏళ్ల నుంచే స్టార్ట్ అయింది. ఈ 10 ఏళ్లలోనే మొత్తం చెరువులు మాయమైనమనేటువంటి ఒక ప్రచారం చేసినారు. మనం చాలా స్పష్టంగా చెప్పినాము, ఈ 10 ఏళ్లలో కాదు, చంద్రబాబు నాయుడు గారు దీనికి ఆద్యులు, లేదా అంతకుముందు బ్రహ్మానందరెడ్డి గారు దీనికి ఆద్యులు, లేదా అంతకుముందు ఇంకొకరు ఆద్యులు. కానీ ర్యాంపెంట్గా మొత్తం చెరువులను మింగేసింది మాత్రం 85 తర్వాత 90s మధ్యలో 95 అని అనుకున్నాం.
ఈ 10 ఏళ్లలో ఆక్రమించుకున్నది 10% కూడా లేదు, లేదా 4% కూడా లేదు. మనం ఏమనుకున్నాము, ఇలా నిజంగానే ఒరిజినల్ మ్యాప్లు పట్టుకొచ్చి 1951లో ఎట్లాగైతే ఉండేనో 56లో రాష్ట్రం కలవక ముందుకు అగో ఆ పద్ధతిలో మళ్ళీ హైదరాబాద్ని తీర్చిదిద్దారని అనుకున్నాం. సడన్గా ఏం చెప్పినారు, లేదు లేదు మేము నివాసం ఉంటున్న వాళ్ళని ముట్టుకోమని చెప్పినారు. ఇక మరి ఇంకెందుకు hydra ఎందుకు? నివాసం ఉన్న వాళ్ళని ముట్టుకోకుండా ఒక కేవలం కన్స్ట్రక్షన్ నడుస్తున్న వాటిని కూలగొడతామంటే నువ్వెందుకు? ఆల్రెడీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉంది, సీఎం గారే municipal minister, urban development minister. ఆయన ఒక్క సర్క్యులర్ ఇచ్చేసి మీరు మ్యాప్ ప్రకారం వెళ్ళండి, పాత అన్ని రివ్యూ చేయండి, కన్స్ట్రక్షన్లో ఉన్నాయి అన్నీ అని అంటే అయిపోయింది. దానికి ఒక వ్యవస్థ, సెటప్, దానికి ఒక హైపు, దానికి ఒక ఇదంతా ఎందుకండి, ఎందుకు చేస్తున్నారు ఇది? ఇది అర్థం కానిటువంటి సమస్య. ఒక విమర్శ ఏమొచ్చింది, దుర్గం చెరువులో ఉన్న వాళ్ళకి నోటీసులు ఎందుకు ఇచ్చారు, గండిపేట దగ్గర కట్టిన వాళ్ళకు నోటీసులు ఇవ్వకుండా ఎందుకు కూలగొట్టినారు?
ఎందుకు కూల్చారు?
ఈ క్లారిటీ లేదు. పోనీ దుర్గం చెరువులో ఉన్న వాళ్ళకి నోటీసులు ఇచ్చి నిన్న సున్నం చెరువు, సున్నం కుంటను సున్నం చెరువు అది అదే ఏరియాలో, అది పక్కదే, దాంట్లో ముగ్గురు సంబంధించి నిన్న సూసైడ్ చేసుకున్నారు, అటెంప్ట్ చేసినారు పెట్రోల్ పోసుకొని.
అటెంప్ట్ చేశారు.
వాళ్ళు ఎవరు అని ఆరాధిస్తే ఇద్దరు డ్రైవర్లు, ఒక ఇళ్ళలో పనిచేసి బతుకుతున్నారు. అసలు వాళ్ళనేమో కూలగొట్టి వీళ్ళని ఎందుకు మీరు ఆపుతున్నారు? ఏం జరుగుతుంది? ఇది hydra తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. hydra నెంబర్ 1, తక్షణమే ఒక వైట్ పేపర్ ప్రజెంట్ చేయండి. ఎన్ని కూలగొట్టినారు, దీనిలో ఎన్ని భూ ఆక్రమణదారులవి, అంటే అమ్మకుండా ఒకే మనిషి 5 ఫ్లోర్లు వేసుకున్నాయి, ఎన్ని ఫ్లాట్స్, దానిలో కొన్న వాళ్ళు ఎవరు, దానికి పర్మిషన్లు ఇచ్చినారా లేదా, దానికి లోన్లు ఇచ్చినారా లేదా, ఇది ఒక డీటెయిల్డ్గా మీరు ఈ 1 మంత్ అవుతుంది ఇప్పుడు hydra వచ్చి దగ్గర దగ్గర, ఈ 1 మంత్లో మీ కార్యకలాపాలను మీ వెబ్సైట్లో, ఇది ఒక పౌరుడిగా ఎవడైనా అడగాల్సినటువంటి బాధ్యత ఉంటుంది.
ప్రోగ్రెస్ రిపోర్ట్ని.
మీ పర్ఫార్మెన్స్ రిపోర్ట్, ప్రోగ్రెస్ కూడా మీ పర్ఫార్మెన్స్ రిపోర్ట్ ఇవ్వండి, అది పబ్లిక్ డొమైన్లో పెట్టండి, ఎవరిని కూలగొడుతున్నారు. రెండవది మీ పాలసీ ఏమిటో చెప్పండి, ఎట్లా కూలగొడతారు? మీరు నోటీసులు ఇస్తారా, నెల రోజులు నోటీసులు ఇస్తారా, లేదు 15 రోజులు ఇస్తారా, 3 నెలలు ఇస్తారా? మీ ఇష్ట ప్రకారం ఉండదు. మీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ యాక్ట్ ఏం చెప్తుంది, విజిలెన్స్ రూల్స్ ఉన్నాయి కదా, దానిలో ఎన్ని రోజుల ముందు నోటీస్ ఇమ్మన్నది, ఎవరికి నోటీస్ ఇమ్మన్నది, దాన్ని అదేమిటో మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టండి. మీరు చెప్పండి hydra తరఫున, ఇగో మేము ప్రతి ఇంటికి మేము ఈ నోటీస్ ఇస్తాం, నోటీస్ ఇచ్చిన తర్వాత 31 రోజుకి 30 రోజులకి మేము వచ్చి కూలగొడతాం.
అంటే ఇది జూబ్లీహిల్స్లో ఒక రూలు, లేదు ఇంకొక చోట ఒక రూలు ఉండడానికి వీల్లేదు. దుర్గం చెరువుకు ఒక రూలు, సున్నంకుంటకు ఒక రూలు ఉండడానికి వీల్లేదు. అక్కినేని నాగార్జునకు ఒక రోజు ఒక రూలు, మురళీ మనోహర్కు ఒక రూలు ఉండడానికి వీల్లేదు. ఇది ఎందుకు ఒక్కొక్కరికి ఒక్కొక్క రూల్ పెడుతున్నారు?
ఇక్కడే కదా ఆ క్వశ్చన్ వస్తుంది, అసలు ఎన్ కన్వెన్షన్ ఎందుకు కూల్చారు, అంత హడావిడి ఎందుకు పడ్డారు ఇప్పుడు ఈ కండిషన్ పెట్టుకున్నప్పుడు?
మనం మొన్న అనుకున్నాం పోలీసు మనస్తత్వము, పోలీసు నైజం ఎట్లుంటుందంటే తోడుపోడు చేయాలి. వచ్చేసి ఫస్ట్ డే ఒక అబ్బా కొత్త ఆఫీసర్ వచ్చిండని అంటే ఫట్ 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 మన రోడ్డు మీద నలుగురిని వేసేయాలి. అబ్బా అబ్బా అందరూ మాట్లాడుకుంటారు. అది ఒక టాక్ ఆఫ్ the town లాగా అయిపోవాలి. hydra కేవలము లో ప్రొఫైల్గా పనిచేస్తే ఇంత త్వరగా ఇంత రిజల్ట్ ఉండదు అనేది ఆయననే చెప్పినాడు. hydra కమిషనర్ ఆయన ఏమంటారు. ఇప్పుడు hydra అన్న తర్వాత దానిలో మనుషులు ఉంటారా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఒక రకమైనటువంటి దీనిలోకి పడిపోతున్నారు. సో నేనేమంటున్నానంటే మీరు స్పష్టంగా మీ విధి విధానాలు ఏమిటో చెప్పండి. మీ మ్యాండేట్ ఏంటిది, అసలు మీ చట్టం ఏం చెప్పింది మీకు, ఆ చట్టం ప్రకారం మీరు ఏం చేస్తున్నారో చెప్పండి, ఏం చేయాలో చెప్పండి. ఇగో ఇట్లా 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 అని చేయండి, నెంబర్ 1. నెంబర్ 2, ఫస్ట్ మీరు సర్వే చేయండి, ఐడెంటిఫై చేయండి. ఆల్రెడీ ఉంది. ఇగో ఈ చెరువులలో ఇన్ని ఆక్రమణలు ఉన్నాయి, ఇగో ఇది ఒరిజినల్ మ్యాపు, ఎల్లో లైన్ తర్వాత రెడ్ లైను, ఈ రెడ్ లైన్కి ఎల్లో లైన్కి మధ్యలో ఉన్నదంతా బఫర్ జోను. సో ఈ బఫర్ జోన్లో ఉన్న వాళ్ళందరూ అందరినీ కూల్ చేస్తాం చెప్పండి. అంటే అప్పుడు మీ నిజాయితీ తెలుస్తుంది కదా, పోనీ ప్రజలకు కూడా తెలుస్తుంది కదా, ప్రజలకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇది hydra చేయాల్సినటువంటి పనులు 3 వచ్చినాయి ఇప్పుడు. ఒకటి, మీరు నోటిఫై చేయండి ఫస్ట్, ఎన్ని కుంటలు ఎంత మేరకు ఆక్రమణ మీరు చెప్తున్నారు.
అవును,
మీరు ఎట్లా చెప్తున్నారో మాకు తెలియాలి కదా.
ఇప్పటికి 3000 చెరువులకు బఫర్ జోన్ FTL ఏంటి అనేది కూడా తెలియట్లేదు.
దానికి ఆధారం ఏంటండి, ఈ 3000 చెరువుల పిక్చర్స్ని మీరు పెట్టండి. దాంట్లో పెట్టి ఆ పిక్సెల్ ప్రకారం ఏది ఎంత మేరకు ఆక్రమింది పెట్టండి.
అవును,
ఇప్పుడు మీరు ఓవైసీ కాలేజ్ ఎట్లా బయటకు వచ్చింది, సల్కం చెరువు ఎట్లా వచ్చింది అంటే మీరు పెడితేనే వచ్చింది, ఎక్కడో మీరు రివీల్ చేస్తేనే వచ్చింది కదా.
సల్కం చెరువు.
అంటే సెలెక్టివ్గా రివీల్ ఎందుకు చేస్తారు? టోటల్గా మీరు చెప్తున్నటువంటి అన్ని చెరువులు పిక్చర్స్ పెట్టండి వెబ్సైట్లో పెట్టి, ఇవన్నీ ఆక్యుపై అయినాయి, వీటన్నిటిని మేము ఖాళీ చేయిస్తాం. Number 1, notifying that entire issue, entire picture, అది నోటిఫై చేయండి. ఆల్ లేక్స్, చెరువులు, కుంటలు, జనవనరులు, మూసి ఏదైనా సరే వాటన్నిటిని మీరు పెట్టే ప్రయత్నం చేయండి. అది మొదటిది. రెండు, మీ విధి విధానాలు ఏమిటో కూడా రెండవ షీట్ పెట్టండి.
మీరు నోటీస్ ఇస్తారా, లేదా పేస్ట్ చేస్తారా, మనుషులు ఉంటే ఇస్తారా, మనుషులు లేకుంటే ఇస్తారా, లేకపోతే మనుషులు ఉంటే గులగొడతారా, మనుషులు లేకుంటే గులగొడతారా, అద్దెకిస్తే గులగొడతారా, అమ్ముకుంటే గులగొడతారా, కిరాయినోళ్ళే గులగొడతారా, ఓనర్, ఇవన్నీ ఏదో మీ మీ భాషలో మీరు చెప్పండి. ఇగో మేము ఇవైతే ఇది మా నిబంధనలు అని చెప్పండి. మూడవది, మీరు ఇప్పటి వరకు చేసినటువంటి మొత్తం డెమాలిషన్స్ ఏంటి, ఎన్ని ఎకరాల మేర మీరు చెరువులను మళ్ళీ కాపాడినారు, వాటిని మళ్ళీ అదే ప్రొటెక్టెడ్ జోన్ అట్లాగే ఉంచడానికి మీరు ఏమైనా కంచెలు వేస్తారా? మున్సిపాలిటీ చెరువుల చుట్టూ ఇంతకుముందు చేశారు, అట్లా
అవును, ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎలా చేయబోతున్నారు?
ఎలా చేయబోతున్నారు? ఇది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు వచ్చి కూలగొట్టి, ఇది అందుకే బుల్డోజర్ల రాజ్యం అనేటువంటి ధోరణిలో కనబడుతుంది. బుల్డోజర్కి మెదడు ఉండదు, బుల్డోజర్కి హృదయం ఉండదు, బుల్డోజర్కు మంచి ఏదో తెలియదు, బుల్డోజర్కు చెడు ఏదో తెలియదు, వదిలేస్తే పోయి గుట్టుకో.
అవును.
మన అందుకే రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా ఒక కామెంట్ చేసింది యూపీ బుల్డోజర్ దీని మీద.
అవును, రాజమీర.
వాళ్ళు ఏమన్నారు, లీగల్ ప్రాసెస్ లా అనేది ఎన్ఫోర్స్ కావాలి, బుల్డోజర్ కాదు ఎన్ఫోర్స్మెంట్. ఇప్పుడు మనకి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్, మీరు విజిలెంట్గా లేకపోవడం వల్లనే ఈ ఆక్రమణలు అయినాయి కదా, మీరు ఎన్ఫోర్స్ చేయకపోవడం వల్ల ఇవన్నీ జరిగినాయి కదా. ఇప్పుడు వాటి మీద బుల్డోజర్ని ఎట్లా పంపిస్తావు? పంపితే గింపితే ఇంతకుముందు పనిచేసినటువంటి ఆఫీసర్ల మీదకి పంపాలి కదా.
నోటీసులు ఇచ్చారు కదా.
నోటీసులు అన్ని చోట్ల ఇవ్వాలి, నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా అన్నారు. కేవలం తిరుపతి రెడ్డి గారికి ఆయన చుట్టూ ఉన్నటువంటి
అవును, అధికారులకు అంటున్నాను, అధికారులకు, ముగ్గురు అధికారులకు నోటీసులు ఇచ్చి.
ముగ్గురు అధికారులే కాదు ఈ ముప్పు తీసుకొచ్చింది. 30 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న కనీసం 3000 మంది అధికారులకు నోటీసులు ఇవ్వాలి. ఆ ముగ్గురు ఎవరో నాకు తెలియదు, కానీ ఆ ముగ్గురే 3000 చెరువుల్లో మింగేసినారా? ఇది నాన్ సెన్స్ అండి, అట్లుండదు. ఆ ముగ్గురు అధికారులు అట్లా అనుకుంటే మీరు టౌన్ ప్లానింగ్ మొత్తాన్ని స్క్వాష్ చేయాలి, టోటల్ టౌన్ ప్లానింగ్. ఎట్లా ఇప్పుడు అన్ని చోట్ల డీవియేషన్స్ ఉన్నాయి. డీవియేషన్స్కి మీరు ఫీజులు కట్టించుకొని రెగ్యులరైజేషన్ బాపతి కదా, క్రైమ్ని రెగ్యులరైజ్ చేసిన గవర్నమెంట్స్ కదా. ఎవరు తీసుకొచ్చారండి బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అనేది? ఆ ఊరికనే అయిందా? ప్రతి ఒక్కడు డబ్బులు కట్టాడు నువ్వు నీ ఆక్యుపై చేసిన దానికి, డీవియేషన్కి ప్రతి ఒక్కడు. Once you regularized it, you have no right to interfere again, that's my property అని అంటాడు కదా వాడు. నేనేమంటున్నానంటే ఇందాక చెప్పిన మూడుతో పాటు, yes, you list out all the properties, violate చేసి కట్టిన ప్రాపర్టీస్ అన్నింటినీ నంబర్ల వైజ్గా వేసి అప్పుడు కోర్టు రియల్ అవతారం ఏంటిది, రియల్ ఇష్యూ ఏంటిది అనేది అర్థం చేసుకుంటుందని నేను అనుకున్నాను. వీళ్ళందరూ ఊరుకోరండి. ఆల్రెడీ మీకు ఇంక 15 రోజులు అయింది దుర్గం చెరువులో ఇచ్చిన నోటీసులు, ఇంకో 15 రోజుల్లో తెలుస్తుంది.
నోటీసులు.
నేనేమంటున్నానంటే ఈ పేదవాళ్ళని మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పినాం, మీరు 3 రకాల పద్ధతులు పెట్టుకోండి. ఎవడైతే నిజంగానే ఎకరాలు ఎకరాలు కబ్జా చేసి స్టూడియోలో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో కట్టుకున్నారనుకోండి, లేదు ఫంక్షన్ హాల్స్ కన్వెన్షన్ సెంటర్లో, ఫైన్, మనం సమర్థించాల్సిందే. ఈవెన్ కాలేజీలో అంటే any commercial activity, commercial establishment చేసి బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ వాటిని నిర్దాక్షిణ్యంగా కూల్చేయండి. అది ఏ కాలేజ్ అయినా, ఓవైసీ అయినా, మల్లారెడ్డి అయినా, లింగారెడ్డి అయినా, నో ప్రాబ్లం, అన్నింటినీ క్లియర్ చేయండి. ఎందుకంటే దాని మీద నుంచి బిజినెస్ నడుస్తుంది కాబట్టి, ఒక వ్యక్తి లబ్ధి పొందుతున్నాడు కాబట్టి దాన్ని మనం సహించాల్సిన అవసరం లేదు. రెండవది, పెద్ద పెద్ద వెంచర్లు వేసి పెద్ద పెద్ద ఇల్లులు కట్టి 500 గజాలు, 1000 గజాలు వాళ్ళందరినీ పంపించేసేయండి. ఎఫ్టీఎల్లో ఉన్న, బఫర్లో ఉన్న పంపించండి. పుట్టిగానే పంపించాలా, లీగల్ గ్రౌండ్స్ ఏమన్నా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా, అది ప్రభుత్వం ఒక చట్టము, ఒక విధి విధానము తీసుకురండి. ఆ వెంచర్ వేసిన వాడిని పిలవండి. వాళ్ళు ఇవన్నీ ఎందుకు చేయలేకపోతున్నారంటే వెంచర్ వేసిన వాడు చూపిస్తాడు అన్ని డాక్యుమెంట్లు, మున్సిపల్ పర్మిషన్ చూపిస్తాడు, టౌన్ ప్లానింగ్ అప్రూవల్ చూపిస్తాడు. అందుకే మొన్న మనం అన్నాము, ఇది పులి మీద స్వారీ అంటే గవర్నమెంట్ మీదనే స్వారీ. పులి ఏం కొత్త ఇదేం కాదు, ఆ పులే ఇవన్నిటిని చేసింది. ఇప్పుడు దాన్నే తిప్పుతున్నాను.
సరికొత్తగా ట్రాన్స్ఫార్మ్ అయిన పులి.
సో ఇప్పుడు మూడవది మనం మొన్న కూడా చెప్పాము, ఒక 1000 గజాలలో 1000 ఎస్ఎఫ్టీల లోపు ఉన్నటువంటి వాళ్ళకి you pay compensation. మధ్యతరగతి వాళ్ళు, వాడు జీతంలోంచి, శ్రమలోంచి, ట్యాక్స్లోంచి కట్టిన బ్యాంకులోనో ఇంకోలోనో తీసుకొని కట్టుకుని ఉంటాడు. ఎందుకంటే నీ అప్రూవల్ని బేస్ చేసుకుని వాడు కట్టినాడు, వాడు అలా చేరినాడు. సో అటువంటి వాళ్ళకి మీరు కంపెన్సేషన్ పే చేయండి. ఇప్పుడు నిన్న లక్ష్మి అనే అమ్మాయి వీళ్ళందరూ సూసైడ్ చేసుకోవడానికి అటెంప్ట్ చేశారు కదా, అటువంటి పేదలకి మీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖాళీగా ఉన్నాయి, లక్షల ఇళ్ళు ఖాళీగా ఉన్నాయి.
అటెంప్ట్ చేసి.
ఇమ్మీడియట్గా ఈ చెరువుల్లో కుంటల్లో ఉండి 10 ఏళ్ళు 5 ఏళ్ళు మినిమం 30 ఏళ్ళ నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు ఉంటున్న వాళ్ళందరినీ వాళ్ళని రిహాబిలిటేట్ చేయండి. మనం చెప్పాము ఆర్ఆర్ ప్యాకేజ్ కూడా ఇవ్వండి, తప్పేం లేదు. చెరువును కాపాడడం కోసం కేవలం బుల్డోజరే కాదు, మీ రిహాబిలిటేషన్ ప్యాకేజ్ కూడా ఉండాలి, రీసెటిల్మెంట్ ప్యాకేజ్ కూడా ఉండాలి, లేదా వాళ్ళకి ఎక్స్గ్రేషియాలు లేకపోతే వాళ్ళకి కంపెన్సేషన్ కూడా ఇవ్వాలి. ఈ నేను ఇందాక చెప్పినట్టు ఆ 1000 గజాలు ఉన్న వాళ్ళకి కట్టియండి, ఆ కాలంలో ఎంత కట్టినారు వాళ్ళు. లేదా ఒక గవర్నమెంట్కి ఒక లెక్క ఉంటుంది, ప్రతి ఏరియాలో SFT ఎంత అనేది ఉంటుంది. అది బయట ఎక్కువ ఉండొచ్చు, కానీ గవర్నమెంట్ మాదాపూర్లో ఇప్పటికీ 1000 రూపాయలకు 4000కు గజం చొప్పున ఎకరం మన SFT చొప్పున అమ్ముతారు. బయట 6000 అమ్మినా దాని వాల్యూ అనేది 4000. ఆ లెక్కనైనా సరే వాళ్ళకు కంపెన్సేట్ చేయండి. కొంత వాళ్ళు నష్టపోతారు, కొంత బిల్డర్ని దానికి బాధ్యుని చేయండి. బిల్డర్ కనుక ఇంకా యాక్టివ్గా ఉంటే వాడి అసెట్స్ని వాడిని బ్లాక్ లిస్ట్లో పెట్టండి. లేదు బిల్డర్ అమ్ముకున్నాడు వెళ్ళిపోయినాడు, వాడి అసెట్స్ని సీజ్ చేయండి. ఇట్లా చేయాలంటే ఒక కొత్త చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది, ఒక కొత్త లీగల్ శాంటిటీ తీసుకొచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనము అన్ని రకాల పనులని hydra చేస్తుంటే చేయదు. రచనారెడ్డి గారు అనే అడ్వకేట్ గారు చెప్తున్నారు, అట్లా చేయడానికి కుదరదు.
అడ్వకేట్.
మీరు చట్టం తీసుకురావాల్సిందే, తొందర ఏం లేదు, వాళ్ళు ఎక్కడికి పారిపోరు. మీరు ఈ లిస్ట్ అవుట్ చేయండి, ప్రాపర్టీస్ని ఐడెంటిఫై చేయండి, మార్క్ చేసి పెట్టండి. అట్లనే ఇప్పటివరకు ఏం చేశారో చెప్పండి. ఇవన్నిటితో పాటు ప్రభుత్వం ఈలోగా అసెంబ్లీలో ఓ చట్టం చేయండి, లేదా ఒక ఆర్డినెన్స్ తీసుకురండి. రేపే గవర్నర్ గారు సైన్ చేస్తారు, ఓ ఆర్డినెన్స్ తీసుకురండి. చట్టబద్ధత అనేటువంటిది చెరువులను కాపాడడంలో చిత్తశుద్ధి ఉంటే దానికి చట్టబద్ధత వస్తుందని నేను అనుకున్నాను. అటువంటి ఒక చట్టబద్ధమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయండి. ఖచ్చితంగా hydra ఉండాలి, hydra పనుల్లో పారదర్శకత ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి, hydra హ్యూమన్గా కూడా ఉండాలి, మానవీయ కోణంలో ఉండాలి. అంటే మీరు మానవీయ కోణంలో ఉండాలంటున్నారు, అట్లనే ఫర్మ్గా ఉండాలంటున్నారు.
పర్యావరణం గురించి ఆలోచించాలంటున్నారు.
అంటే నేనేమంటున్నానంటే మానవీయ కోణంలో ఉండాలంటే అర్ధరాత్రి బుల్డోజర్ను పంపి కూల్చడం కాదు, వాళ్ళకు ఒక ప్రాపర్ వేలో ఎడ్యుకేట్ చేసి. అందుకే అన్నాను నేను, భయంతో మాత్రమే అవగాహన రాదు, ఎడ్యుకేషన్ తోటి కూడా అవగాహన వస్తుంది. భయంతో అవగాహన వస్తుంది అంటే కొట్టే సార్లే కరెక్ట్ చదువు చెప్తారన్నట్టు ఉంటుంది. స్కూళ్ళలో కొట్టడాన్ని ఇప్పుడు బ్యాన్ చేసినాం, శిక్షించడాన్ని బ్యాన్ చేసినాం. ఎడ్యుకేషన్ అప్రోచ్ మారింది. hydra కూడా అప్రోచ్ మారాలి, hydra ఉండాలి. నేను చెప్పిన ఈ నాలుగు చేయమనండి, ఈ నాలుగు చేయాల్సిందే, hydra కొనసాగించాల్సిందే. నేను ఇప్పుడు చెప్తున్నా అంటే మన అంచనాకు చెప్తున్నా, ఎందుకంటే దుర్గం చెరువు స్టోరీలో మనం మొదటి నుంచి గమనిస్తున్నాం కాబట్టి. దుర్గం చెరువులో రిహాబిలిటేట్ చేయాల్సిన వాళ్ళు 10 మంది కూడా లేరు దుర్గం చెరువులో ఆకుపై. ఎందుకంటే దుర్గం చెరువును ఆనుకొని 8 సొసైటీలు ఉన్నాయి, హౌసింగ్ సొసైటీలు. దీంట్లో 1000 గజాలు నుంచి 300 గజాల దాకా మినిమం పెట్టుకున్నారు. 50 గజాలు 100 గజాల్లో ఉన్న ప్లాటింగ్ లేదు అక్కడ.
ఎవరిలో?
మరి అయిపోయా, మీరు ఎందుకు ఆ 8 సొసైటీలలో నోటీసులు ఇవ్వండి, మీ ఏవేవైతే దీనిలో ఉన్నాయో వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఖాళీ చేయించండి.
సో ఇట్లా చేయించాలంటే hydra కి బలం ఉండాలి. దానికి సంబంధించి ఒక చట్టం తీసుకొచ్చుకుంటే డెఫినెట్గా ఈ చెరువులు క్లీన్ చేసేటువంటి దానిలో చిత్తశుద్ధి ఉంది అనేటువంటి నిరూపించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా రంగనాథ్ గారికి, ఆయన ఎవరో నాకు పెద్దగా నేను ఎప్పుడు కలవలేదు, పరిచయం లేదు, కానీ మంచిగా విన్నాం ఆయన గురించి. మీరేదో చేస్తామని ఊరికనే చెప్పి రేపు చేయకపోతే మీ క్రెడిబిలిటీకి ప్రమాదం. కాబట్టి మీరు గవర్నమెంట్ని అడగండి ఏం చేయాలో, ఆ మేరకే చేయండి, ఆ మేరకే చేయండి.
సో ఇప్పటికీ రంగనాథ్ గారికి ఏం చేయాలనేది చెప్పలేదంటారా? క్లారిటీ లేకుండానే.
అంటే నేనేమన్నానంటే క్లారిటీ ఉండి చెప్పారా లేక చెప్పారా? మూడు ప్రశ్నలు మనం అడగట్లేదు, జనం అడుగుతున్నారు. ఒకటి, ఒక ఏరియాలో నోటీస్ ఇచ్చి కూల్చకుండా ఎందుకు ఆపారు? రెండు, నోటీసులు ఇవ్వకుండా హడావిడిగా వచ్చి ఎందుకు కూల్చారు? మూడు, కోర్టులో ఉన్న ప్రాపర్టీస్ని ఎందుకు కూలగొట్టకుండా ఎందుకు కూల్చేస్తున్నారు?
ఆల్రెడీ నిర్మాణం అయిపోయింది.
అయిపోయింది, ఉంది. మూడు, 20 ఏళ్ళ నుంచి, నాలుగు, 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి నివాసం ఉంటున్న వాటిని ఎట్లా కూలుస్తున్నారు? ఈ నాలుగు ప్రశ్నలకు తోడు మీరు నిన్న అది యూట్యూబ్ ఛానల్లో లేకపోతే జేట్యూబ్ ఛానల్లో తెలియదు కానీ ఒకటి వార్త ఏం ఫ్లోట్ అయింది, మనుషులున్న వాటిని కూల్చము, పశువులున్న వాటిని కూలుస్తామా? ఇల్లు అంటేనే కబ్జా అంటేనే మనుషులు చేస్తారు, ఎందుకు కూల్చవు మనుషులున్న వాటిని? దీనికి ఆన్సర్ కావాలి. మనుషులున్న వాటిని ఎందుకు కూల్చరు? మీరు మొన్న నోటీసులు ఇచ్చింది మనుషులున్న వాటికా, మనుషులు లేని వాటికా? స్వయాన ముఖ్యమంత్రి గారి సోదరుడికి నోటీసులు ఇచ్చినామని కదా మీరు చెప్పినారు. ఆయన కూడా చెప్పాడు కదా, నాకు నోటీస్ ఇచ్చారు, నేను నెల రోజుల్లో ఖాళీ చేస్తున్నాను అని. నువ్వు కూల్చినప్పుడు ఎందుకు ఖాళీ చేయాలా? అంటే దాన్ని సేవ్ చేయడానికైనా నువ్వు మనుషులున్న వాటిని కూల్చమని చెప్పింది? మనుషులున్న ఆక్రమణలను కూల్చకూడదని మీ మున్సిపల్ యాక్ట్లో ఉందా? మీ vigilance and disaster management గైడ్లైన్స్లో ఉందా? ఇది ఏమిటి, ఎందుకు వస్తుంది ఇట్లాంటి రెండో వర్షన్?
ఇన్ని క్వశ్చన్స్ కూడా ఎందుకు వస్తున్నాయి?
ఆబ్వియస్ వస్తాయి. మీరు రోజుకొక, నేనే ఒక ఇష్యూ మీద రోజుకొకటి మాట్లాడినా అనుకో, కింద వాడు కామెంట్ చేస్తాడు, నువ్వేంద్రా రోజుకొకటి మాట్లాడుతున్నావు. అట్లాంటిది ఒక ఆఫీసర్ కదా ఆయన, ఒక వ్యవస్థ, ఇండివిజువల్ కాదు, ఒక సిస్టమ్. నేనేమంటున్నానంటే సిస్టమ్కి ఒక ఫంక్షన్స్ ఉండాలి, సిస్టమ్ కొన్ని గైడ్లైన్స్ ఉండాలి, సిస్టమ్కి ఒక మ్యాండేట్ ఉండాలి, సిస్టమ్కి ఒక ప్రోగ్రామ్ ఉండాలి, సిస్టమ్కి ఒక జడ్జిమెంట్ ఉండాలి. ఇవి లేకపోతే సిస్టమ్ కాదు, అనార్కీ అవుతుంది. ఇది లేకపోతే బుల్డోజర్ అవుతుంది.
కాబట్టి అది కాకూడదని కోరుకుందాం hydra.
ఎస్ చక్రపాణి గారు, thank you so much.
Thank you, thank you.
మళ్ళీ మనం మాట్లాడుకుందాం, ఎందుకంటే బోల్డన్ని డెవలప్మెంట్స్ hydra లో ఉన్నాయి అండ్ ఎలా రూపాంతరం మళ్ళీ చెందబోతోందో తెలుసుకోవడానికి.
అది చేయాలి నిజానికి.
Exactly.
Let us see ఏం చేస్తారు.
Thank you so much అండి.